శ్రీమన్మహాగణాధిపతయే నమః. సదా నింబవృక్షస్య మూలాదివాసాత్ సుధాశ్రావిణం తిక్తమప్యప్రియంతం తరుం కల్పవృక్షాదికం సాధయంతం నమామీశ్వరం సద్గురుం సాయినాథం. సాయినాథ పరబ్రహ్మణే నమః. ముఖ్యంగా ఆగస్టు ఒకటో తారీఖు నుంచి ఆగస్టు ముప్పై ఒకటో తారీఖు వరకు ద్వాదశ రాశుల యొక్క శుభాశుభ ఫలితాలు తెలుసుకోబోయే ముందు గ్రహ సంచార ఫలితాల గురించి మనం ఒక్కొక్క రాశుల వారీగా ఏ ఏ గ్రహాలు ఏ ఏ రాశుల్లో సంచరిస్తున్నారో, ఏ ఏ రాశుల వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలు పొందబోతున్నారో వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తదుపరి karkataka rashi. ఈ యొక్క karkataka rashi అధిపతి అయిన చంద్రుడు చతుర్థ స్థానంలో ప్రారంభంలో సంచరిస్తూ ఉన్నాడు. చతుర్థ స్థానాన్ని మాతృస్థానం అంటారు కాబట్టి తల్లికి విధేయులై ఉండండి. తల్లి మాటను జవదాటకుండా అనుసరించిన ప్రతి ఒక్కరికి కూడా చక్కని అవకాశాలు లాభిస్తాయి. తల్లితో ఎటువంటి వాగ్వివాదాలు చేయకూడదన్న సత్యాన్ని తెలుసుకొని నడుచుకోవాలి. ఆరోగ్య విషయంలో కడు జాగ్రత్తలు పాటించాలని సూచనగా తెలియజేయడం జరుగుతుంది. లగ్నంలో రవిబుధుల సంచార ఫలితంగా ముఖ్యమైన విషయాలలో ప్రతి పనిని ఎంతో చాకచక్యంగా వ్యవహరిస్తారు. మీ యొక్క స విజయానికి కారణం మీ యొక్క తెలివితేటలే అన్న సత్యాన్ని తెలుసుకునే అవకాశానికి ఇది అత్యద్భుతమైన కాలంగా చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా లగ్నంలో శుక్రగ్రహ సంచారం జరుగుతుంది కారణంగా కళారంగంలో రాణించాలనుకున్న వారికి నూతన అవకాశాలు లాభిస్తాయి. గొప్పగా జీవించాలనుకున్న మీ యొక్క ఆశలు ఈ సమయంలో నెరవేరడానికి అనుకూలమైన కాలంగా చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ధనస్థానంలో రవిబుధులు సంచరిస్తున్న కాలంలో మీరు అనుకున్న పనిని ఎంతో చాకచక్యంగా పూర్తి చేయడమే కాకుండా ఎదుటివారికి సహాయం చేయడం వల్ల కూడా ఇంకా గొప్ప స్థితిని ఎందు అందుకునేందుకు అవకాశం లభిస్తుంది. ప్రత్యేకంగా ఈ సమయంలో చాలా తెలివిగా మీరు వ్యవహరిస్తారన్న సత్యాన్ని తెలుసుకోవచ్చు. ప్రత్యేకంగా కొన్ని సందర్భాలలో అతి సర్వత్రా వర్జీయత్ అంటారు. కొన్ని సందర్భాలలో తొందరపాటు నిర్ణయాలకు కూడా అవకాశం ఉంటుంది కాబట్టి ప్రతి పనిని కొన్ని సందర్భాల్లో ఆలోచించి నిర్ణయం తీసుకుని ముందడుగు వేయాలి. తృతీయ స్థానంలో కుజగ్రహ సంచారం చేత తోడబుట్టిన వారితో ఎటువంటి వాగ్వివాదాలకు వెళ్ళకూడదన్న సత్యాన్ని తెలుసుకొని నడుచుకోవాలి. అష్టమ స్థానంలో రాహుగ్రహ సంచారం జరుగుతున్న కారణంగా ఆరోగ్య విషయంలో స్పైనల్ గార్డ్ అంటే వెన్నుపూసకు సంబంధించిన ఆరోగ్య సమస్యలు రాకుండా జాగ్రత్త పడాలి. ప్రత్యేకంగా ఆరోగ్య విషయంపై తగిన శ్రద్ధ తీసుకోవడం తప్పనిసరి అన్న సత్యాన్ని గుర్తించుకోవాలి. భాగ్యస్థానంలో శని సంచారం జరుగుతున్న కారణంగా ఎన్ని రకాల సమస్యలు ఎదురైనప్పటికీ మీరు స్వతహాగా తీసుకున్న నిర్ణయాలలో ఖచ్చితంగా సత్ఫలితాలు పొందుతారు. కార్యదీక్షా పరులయ్యి ఎంతటి శ్రమనైనా ఓర్చుకొని చేసే ప్రతి పనిలో కూడా తప్పక విజయం లభిస్తుంది అన్న సత్యాన్ని నమ్మి మీరు పనిచేయడం వల్ల తప్పకుండా గొప్ప స్థితిని అందుకుంటారు అన్న సత్యాన్ని తెలుసుకోవచ్చు. అదేవిధంగా వ్యయస్థానంలో గురువుతో పాటు శుక్రగ్రహ సంచారం ప్రారంభ కాలంలో సంచరిస్తున్న కారణంగా ముఖ్యమైన విషయాలలో అనవసరమైన ఖర్చులు ఎక్కువ అవ్వడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఖర్చులను నియంత్రించుకునే విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోవాలి. ప్రత్యేకంగా ముఖ్యమైన పనుల్లో ఆటంకాలు ఎదురైనప్పటికీ కూడా మీరు కార్యదీక్షాపరులై చేయడం వల్ల మాత్రమే ఆ పనిని సకాలంలో పూర్తి చేయగలరు అన్న సత్యాన్ని తెలుసుకొని నడుచుకోవాలి. మొత్తం మీద ఈ రాశి వారికి వ్యయస్థానంలో సంచరిస్తున్న గురుగ్రహానికి సంబంధించి ప్రత్యేకంగా గురు సంబంధమైన ఆలయ సందర్శనము, నవగ్రహాలలో గురుగ్రహానికి శనగలు దానమివ్వడము, ప్రత్యేకంగా ఓం బృం బృహస్పతయే నమః అనే మంత్రాన్ని ప్రతినిత్యము పదహారు సార్లు పఠిస్తూ మీ యొక్క నిత్య జీవితాన్ని కనుక ప్రారంభించినట్లయితే తప్పక సత్ఫలితాలు పొందుతారని తెలుసుకోవచ్చు. కాబట్టి తెలుసుకున్న విధానాన్ని చక్కగా ఆచరించండి, ఆనందకరమైన జీవితంలో జీవించండి. తదుపరి కన్యారాశి. ఈ యొక్క కన్యారాశి జాతకులను కనుక మనం గమనించినట్లయితే లగ్న రాజ్యాధిపతి అయిన బుధుడు లాభస్థానంలో వ్యయాధిపతితో కలిసి సంచరించడం బుధాదిత్య యోగ ఫలితాన్ని ఇస్తుంది. ప్రత్యేకంగా ప్రారంభ కాలంలో మీరు ఖచ్చితంగా మాట్లాడే మీ యొక్క వ్యవహార శైలిని మార్చుకోవడం తప్పనిసరి. ఖచ్చితంగా తీసుకునే నిర్ణయాల వల్ల కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయన్న సత్యాన్ని కూడా గమనించవచ్చు. కొన్ని సందర్భాలలో మీరు చాలా కఠిన నిర్ణయాలు తీసుకొని ముందడుగు వేస్తూ ఉంటారు. ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. మరియు షష్టమ స్థానంలో రాహుగ్రహ సంచారం చేత మీరు ఎవరినైతే ముఖ్యమైన వ్యక్తులుగా భావిస్తారో వారి వైపు నుంచి చిన్న చిన్న విభేదాలు ఏర్పడే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరితోనూ ఆచి ఆచితూచి వ్యవహరించండి. ఉద్యోగ వ్యాపార విషయాలలో పై అధికారులతోనూ మరియు వ్యాపార విషయాలలో తోటి భాగస్వాములతోనూ వాగ్వివాదాలకు వెళ్ళకూడదన్న సత్యాన్ని తెలుసుకొని నడుచుకోవాలి. అదేవిధంగా సప్తమ స్థానంలో శని సంచారం జరుగుతున్న కారణంగా కళ్యాణ జీవితానికి సంబంధించి ఎదురు చూస్తున్న వారికి వివాహ జీవితానికి సంబంధించి కొంత ఆలస్యం జరిగే అవకాశం ఉన్నప్పటికీ శని భగవంతునికి సంబంధించిన కొన్ని పరిహారాలు ఆచరించాలి. ప్రత్యేకంగా జీవిత భాగస్వామితో వాగ్వివాదాలకు వెళ్ళకూడదన్న సత్యాన్ని తెలుసుకోవాలి. ఈ సందర్భంలో అనుకోని సంఘటనల కారణంగా దాంపత్య జీవితంలో చిన్న చిన్న మాట పట్టింపులు, ఎడబాటు ఏర్పడేందుకు అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి విషయంలో కూడా సంయమనం పాటిస్తూ వాగ్వివాదాలకు లోను కాకుండా జాగ్రత్త పడాలి. అదేవిధంగా రాజ్యస్థానంలో చతుర్థ సప్తమాధిపతి అయిన గురుగ్రహ సంచారం చేత వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో విశేషమైన లాభాలు పొందుతారు. ఉన్నతమైన పదవీ యోగ్యత లభిస్తుంది. గొప్ప జీవితాన్ని అందుకునేందుకు ఇది అత్యుత్తమమైన కాలంగా చెప్పడం జరుగుతుంది. లాభస్థానంలో రవిబుధుల సంచారం జరుగుతున్న కారణంగా బుధాదిత్య యోగము, రాజకీయ రంగంలో ఉన్న వారికి పదవీ యోగ్యత, పలుకుబడి ఏకకాలంలో లభించేందుకు ఇది అత్యద్భుతమైన కాలంగా చెప్పడం జరుగుతుంది. లాభస్థానంలో శుక్రగ్రహ సంచారం కూడా జరుగుతుంది కాబట్టి ఆర్థికంగా సంతోషకరమైన జీవితాన్ని పొందడమే కాకుండా కుటుంబ సభ్యులతో విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొనడము, నూతన కార్యక్రమాలను చేపట్టడం లాంటి అంశాలు ఎన్నో జరుగుతాయి. అదేవిధంగా ద్వితీయ భాగ్యాధిపతి అయిన శుక్రుడు రాజ్య లాభస్థానంలో సంచరిస్తున్న క్రమంలో మీరు కోరుకున్న గొప్ప జీవితాన్ని ఈ సమయంలో పొందడానికి ఒక చక్కని అవకాశం లభిస్తుంది. తప్పకుండా ఆ సమయం కోసం వేచి ఉండి ఆ అద్భుతమైన జీవితాన్ని పొందాలని తెలియజేస్తున్నాను. ప్రత్యేకంగా వ్యయ స్థానంలోకి మారుతున్న రవిబుధులు మరియు కేతుగ్రహ సంచార ఫలితంగా ఆరోగ్య విషయంలో ఒకటి జాగ్రత్తలు పాటించాలి. తండ్రి గారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. తండ్రి గారితో ఎటువంటి వాగ్వివాదాలు చేయకూడదు. వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో నూతన ఆలోచనలన్నీ ప్రస్తుతం మానుకోవడం ఎంతో తప్పనిసరి అన్న సత్యాన్ని తెలుసుకొని నడుచుకోవాలి. నూతనంగా వ్యాపార సంబంధమైన విషయాలలో పెట్టుబడులు కానీ ఇన్వెస్ట్మెంట్లు కానీ ఈ సమయంలో అస్సలు చేయకూడదన్న సత్యాన్ని తెలుసుకోవాలి. మొత్తం మీద ఈ రాశి వారికి అనుకూలమైన కాలంతో పాటు కొంత ఇబ్బందికరమైన పరిస్థితులు కూడా ఎదుర్కొనేందుకు అవకాశం ఉంది. కాబట్టి ప్రతిరోజు వ్యయ స్థానంలో సంచరిస్తున్న కేతుగ్రహానికి ప్రతిది దేవతగా గణపతిని ఆరాధించాలి. మంగళవారం నాడు గణపతికి ఏడు ఎర్రని పుష్పాలు సమర్పించి ఓం గం గణపతియే నమః అనే మంత్రాన్ని ప్రతినిత్యము ఇరవై ఒక్కసార్లు పఠిస్తూ ఉన్నట్లయితే ఈ మాసంలో ఎదుర్కొనబోతున్న అనేక రకాల సమస్యలన్నీ తొలగిపోతాయి. సాక్షాత్తు ఆ గణపతి యొక్క ఆశీస్సులతో ఉన్నతమైన జీవితాన్ని పొందడానికి చక్కని అవకాశము లభిస్తుంది. అదేవిధంగా సప్తమ స్థానంలో శని భగవంతునికి సంబంధించిన పరిహారాలు గనక ఆచరించినట్లయితే సకాలంలో వివాహం కాలేదని బాధపడుతున్న వారికి వివాహ వివాహ జీవితాన్ని పొందడమే కాకుండా దాంపత్య జీవితంలో సమస్యలు ఏదైనా ఉంటే అవి తొలగిపోయి అన్యోన్య దాంపత్యాన్ని పొందడానికి అవకాశం ఉంటుంది. ప్రత్యేకంగా విష్ణు సహస్రనామ పారాయణ కూడా ఈ సమయం ఆచరించడం ఎంతో తప్పనిసరి అన్న సత్యాన్ని తెలుసుకోవాలి. చక్కగా ఆచరించండి, ఆనందకరమైన జీవితంలో జీవించండి. శ్రీమన్మహాగణాధిపతయే నమః. సదా నింబవృక్షస్య మూలాదివాసాత్ సుధాశ్రావిణం తిక్తమప్యప్రియంతం తరుం కల్పవృక్షాదికం సాధయంతం నమామీశ్వరం సద్గురుం సాయినాథం. సాయినాథ పరబ్రహ్మణే నమః. ముఖ్యంగా ఆగస్టు ఒకటో తారీఖు నుంచి ఆగస్టు ముప్పై ఒకటో తారీఖు వరకు ద్వాదశ రాశుల యొక్క శుభాశుభ ఫలితాలు తెలుసుకోబోయే ముందు గ్రహ సంచార ఫలితాల గురించి మనం ఒక్కొక్క రాశుల వారీగా ఏ ఏ గ్రహాలు ఏ ఏ రాసుల్లో సంచరిస్తున్నారు, ఏ ఏ రాసుల వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలు పొందబోతున్నారో వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.